నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి కేరళ బాధితులకు భారీ సహాయం అందింది. వివరాలేకి వెళితే, కువైట్లోని multi speciality private hospital Royal Hayat Wayanad జిల్లాలో ఇటీవల సంభవించిన భారీ కొండచరియలు విరిగిపడిన బాధితులకు సహాయం చేయడానికి 7,03,960 రూపాయలను కేరళ ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళంగా అందించింది. కువైట్లోని రాయల్ హయాత్ హాస్పిటల్లోని బృందం భారతదేశంలోని వాయనాడు కేరళ విషాదకరమైన కొండచరియలు విరిగిపడడంతో ప్రభావితమైన ప్రజలకు తమ యొక్క హృదయపూర్వక సంఘీభావాన్ని తెలియజేశారు. ఈ సవాలు సమయంలో మీకు బలం లభిస్తుందని మేము ఆశిస్తూ ఉన్నట్లు హాస్పిటల్ వర్గాలు తెలిపాయి. మా యొక్క ఆలోచనలు మీరు బాగుండాలని చెప్పి ఈ యొక్క విపత్తు నుంచి త్వరగా బయటపడాలని ప్రార్థనలు చేస్తూ ఉన్నట్లు వాళ్ళు వెల్లడించారు. ఈ మొత్తాన్ని ఆగస్టు 6వ తేదీన మంగళవారం కేరళ ముఖ్యమంత్రి సీఎం రిలీఫ్ ఫండ్కు బదిలీ చేసినట్లు ఈ యొక్క హాస్పిటల్ అయితే ప్రకటించడం జరిగింది. ఏది ఏమైనా సరే కువైట్లో ఉన్న చాలా మంది మనం చూసుకుంటే కేరళ ప్రజలకైతే ఆర్థిక సహాయం కింద సహాయం చేస్తూ ఉన్నారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.